మాజీ మంత్రులు వైసీపీని వీడుతున్నారు. టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు ఆళ్ల నాని సిద్ధమయ్యారు. వైసీపీ హయాంలో ముఖ్య నేతగా ఎదిగారు ఆళ్ల నాని. సంక్రాంతి నాటికి పార్టీ మారేందుకు ముహూర్తము పెట్టుకున్నారు. మరికొంతమంది నేతలు ఇక కూటమి నేతలతో వైసీపీ ముఖ్య నేతలు టచ్లో ఉన్నారు. నమ్మిన నేతలు పార్టీ వీడుతూ ఉండడంతో వైసీపీలో ఆందోళన మొదలైంది. మరోపక్క పవన్ కళ్యాణ్ వైసీపీ నేతలు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మరింత సమాచారాన్ని మా ఏలూరు ప్రతినిధి భాను అందిస్తారు. భాను,
రైట్ చందు, ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మాజీ ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆళ్ల నాని ఈరోజు టీడీపీ కండువా కప్పుకుంటున్నారని చెప్పిన పెద్ద ఎత్తున వార్తలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇప్పుడు మనం ఆళ్ల నాని నివాసం దగ్గర నుంచి, ఏలూరులో ఆళ్ల నాని నివాసం దగ్గర నుంచి మనం ప్రత్యక్ష ప్రసారం ఇస్తున్నాం. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇక్కడ ఎటువంటి హడావిడి అయితే ఏమీ లేదు. ఈ రోజు మధ్యాహ్నం నుంచి చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంలో కలిసి కండువ కండువ టీడీపీ కండువా కప్పుకుంటున్నాడని చెప్పిన ఆళ్ల నాని ఇక్కడ కార్యకర్తలు అదేవిధంగా అతని అనుచరులు చెప్పే పరిస్థితి అయితే కూడా కనబడతానే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వరుసగా మొన్న చూస్తే ఎమ్మెల్సీ పదవిలో ఉన్న జయమంగళ వెంకటరమణ ఏదే విధంగా అయితే రాజీనామా పదవికి పార్టీకి రాజీనామా చేసి స్తబ్దత పాటిస్తున్నాడో అదేవిధంగా ఆళ్ల నాని కూడా ఎన్నికలు జరిగిన నెల రోజులకే పార్టీకి అదేవిధంగా సభ్య పార్టీ సభ్యత్వానికి జిల్లా అధ్యక్షుని పదవి కూడా తను రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పడం అయితే కూడా జరిగింది. అనూహ్యంగా చూసుకుంటే సంక్రాంతి పండుగ లోపు టీడీపీలో జాయిన్ అవుతున్నారని చెప్పిన ఇప్పటికే ఇదివరకే వార్తలు వచ్చినా కానీ దాన్ని నిజం చేస్తూ కూడా ఈ రోజు పార్టీలో చేరతారని చెప్పినని పెద్ద ఎత్తున ఆయన వర్గాలు చెప్పే పరిస్థితి కూడా ఇక్కడ కనబడతానే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఉప ముఖ్యమంత్రి అదే మాజీ ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా ఆళ్ల నాని ఎవరైతే ఉన్నారో పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి ఇప్పటికే పెద్ద ఎత్తున పార్టీకి డ్యామేజ్ అయితే జరగడం కనబడుతుంది. మరోపక్క ఇతను టీడీపీలో జాయిన్ అవ్వడం వల్ల కూడా పార్టీలో ఉన్న భిన్న అభిప్రాయాలు కూడా ఏర్పడే పరిస్థితి కూడా కనబడుతుంది. మరోపక్క చూసుకుంటే టీడీపీలో జాయిన్ అవుతున్నాడని చెప్పిన తెలియంగానే టీడీపీలో ఉన్న తెలుగు తమ్ముళ్ళు అదేవిధంగా టీడీపీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున అతని మీద విరుద్ధంగా ప్రవర్తించే పరిస్థితి అయితే కనబడుతుంది. ఎన్నో కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టాడని చెప్పినాను, అదేవిధంగా కేసులు పెట్టి మమ్మల్ని అన్యాయం చేశాడని చెప్పినాను, ఆయన ఇప్పుడు ఏ విధంగా పార్టీలో జాయిన్ అవుతాడని చెప్పినాను ఆయన వాళ్ళందరూ కూడా ప్రశ్నించే పరిస్థితి కూడా కనబడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ కార్యకర్తలందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పిన తర్వాత టీడీపీలో జాయిన్ అవ్వాలని చెప్పిన వాళ్ళు డిమాండ్ చేసే పరిస్థితి కూడా కనబడుతుంది. మరోపక్క చూసుకుంటే ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా ఈ విడిపోయిన ఏలూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకుడిగా ఉన్న ఆళ్ల నాని ఇప్పుడు ఒక్కసారిగా టీడీపీలో జాయిన్ అవ్వడం పట్ల కూడా ఇక్కడ రాజకీయ వర్గాల్లో పెద్ద సమావేశం కింద పెద్ద చర్చించే అంశం కింద కూడా ఇక్కడ కనబడుతుందని ముఖ్యంగా చెప్పొచ్చు చందు. ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలోంచి ముఖ్య మంత్రులుగా చేసిన వాళ్ళు, ఉప ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళందరూ కూడా పార్టీని వీడి ఇటు జనసేనలోకి ఇటు టీడీపీలోకి జాయిన్ అవడంలో వైఎస్ఆర్సీపీ మొత్తం ఖాళీ అవుతుందని చెప్పి అని చెప్పే పరిస్థితి కూడా కనబడుతుంది. మరోపక్క చూసుకుంటే ఏదైతే మాజీ మంత్రులు కూడా పవన్ కళ్యాణ్ని పొగడడం, జనసేన నాయకులను పొగడడం కూడా కనబడుతుంది. ఇదంతా కూడా సినారీ అంతా కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఖాళీ అవుతుందని, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ మొత్తం ఖాళీ ఒక కుండలాగా మారుతుందని చెప్పి కూడా పెద్ద పెద్ద ఎత్తున విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులకు చెప్పే పరిస్థితి కూడా కనబడుతుంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నుంచి ఏదైతే గతంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీకి సభ్యత్వానికి అన్నిటికీ రాజీనామా చేసిన ఆళ్ల నాని ఈ రోజు పార్టీ కండువా, టీడీపీ పార్టీ కండువా కప్పుకుంటారని చెప్పి తెలిసే పరిస్థితి అయితే కూడా ఇక్కడ కనబడుతుంది. Chandu, over to studio.
Right Bhanu, thank you.